ఈ భూమి కొరకే నడిచే పోరు బాట.
ఈ భూమి కొరకే నడిచే పోరు బాట.
అడవిలో చీకట్ల దీపమై, అగ్గి రవ్వోలె మెరిసేటి రూపమై,
నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం.
నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం.
నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం.
తల్లి
తల్లి నీకు వందనం, త్యాగాల బిడ్డల వందనం.
త్యాగాల బిడ్డల వందనం,
త్యాగాల బిడ్డల
వందనం, త్యాగాల బిడ్డల వందనం.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
జోహార్ జోహార్.
ఉన్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఏ పార్టీ లేదు, కాంగ్రెస్ ఇక్కడి వరకే ఉంటుంది, బీజేపీ ఇక్కడ ఎక్కడో అక్కడే ఉంటాడు. కానీ ఈ పార్టీకి ఈ మార్క్సిజం సిద్ధాంత పునాదం పునాది అనేది ప్రపంచవ్యాప్తంగా ఉండే పునాది కాబట్టి మనం అందరం కూడా గర్వపడదాం, సంతోషపడదాం. అయితే పునరంకితమైన ఇప్పటిదాకా చేసిన త్యాగాలు వేరు, ఇప్పటి నుంచి మరింత నాయకత్వంలో సమన్వయం పెంపొందించుకుంటూ తీసుకున్న నిర్ణయాన్ని అమలు పరుస్తూ ప్రజల పక్షాన్ని ప్రజల మధ్య ఉంటూ ప్రజల చేత ప్రజా ఉద్యమాలు నిర్మిస్తూ మిలిటెంట్ ఉద్యమాలకు శ్రీకారం చుట్టాలా.
ఏ సమస్య ఇక్కడ ఏ సమస్య ఉందో, బీడీ కార్మికుల సమస్యలు పరిష్కారం అయితలేవు. దాన్ని ఏదో ఒక రకమైన పద్ధతుల్లో తాడోపేడో చేసుకునేందుకు మరి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేందుకు సీరియస్ గా ప్రయత్నం చేయాలి. అలాగే బీడీ కార్మికులే కాదు, అమ్మాలి కార్మికులే కాదు, అసంఘటిత కార్మికులే కాదు, ఇంకా ఇతర రైతులు, ఇక్కడ కొన్ని మరి ఇక్కడ అటవీ భూములకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, భూమి సమస్యలు ఉన్నాయి, ఇలాంటి సీలింగ్ భూమి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్య పైన కూడా నా దృష్టికి కొన్ని వచ్చినాయి. కొన్ని ప్రభుత్వ పరిశీలనలో నా లేఖ ద్వారా పంపించి ఉన్నాను, ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందుకని నేను ఆఖరిగా చెప్పదలుచుకుంది, ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లా పార్టీ నాయకుడిగా లేదా రాష్ట్రానికి ఎదిగిన దేశ స్థాయిలో కూడా ఎదిగినా ఈ కన్న జన్మభూమిని మరవద్దు. కాబట్టి ఉమ్మడి జిల్లాలో మీరు చేపట్టబోయేటువంటి ఉద్యమాలకి, జగిత్యాల జిల్లాలో మీరు చేపట్టబోయే ఉద్యమాలకి, పోరాటాలకి తప్పనిసరిగా అండగా ఉంటాం, మీకు అడుగడుగున సహకరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అందుకనే మీరు జనవరి పద్దెనిమిది నాడు ఖమ్మంకు చెలో ఖమ్మం, దాదాపు మీకు ఇచ్చిన కోట మూడు వందల మంది, ఎంత ఐదు వందల మంది, ఐదు వందల మందిని తరలించేందుకు మరో పది బస్సులు ఏర్పాటు చేసుకొని మీరందరూ కూడా పెద్ద ఎత్తున మరి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. చలో ఖమ్మం, ఖమ్మం జా జాతీయ మరి బహిరంగ సభ జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన నాయకత్వానికి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ మీ అందరికీ మరొకసారి సెలవు అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి లేటుగా వచ్చినటువంటి మా మిత్రుడు పేట భాస్కర్ ప్రజాసంఘ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఈ యొక్క మిగతా కార్యక్రమాన్ని రాష్ట్ర.